రామా కోదండ రామ గంగల ఓ గంగ మా తల్లి అమ్మ గంగ నాటి వరాలు మరి ఎట్టున్నాయి? ఆ గంగను తెలిసి గద్దేశముఖి జగతులున్న సరస్వతమ్మందలంచి జయ్యెత్తి బొక్కి విజ్ఞానందలంచి ఈ చోట నిలిపి ఆ విజ్ఞాన వివరాలు మరి ఎట్టున్నాయమ్మా? కూర్చుంటే విజ్ఞాన కుందేలు రూపం, లేస్తే విజ్ఞాన లేడు రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? విజ్ఞాన నీ గొప్ప పల్ల జనుడు పార్వతీ గారి పుత్రుడు నీకు పదివేల శరణి. శరణ శరణ మాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి కరుణతోడ కన్నా తల్లి గంగారామ దేవి మాయమ్మ.
మాయమ్మ రాణి శంబాబు రాణి శంబాబు రాణి కరుణతోడు మా కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
అమ్మా మేలు మేలాయనమ్మ మేలాయనమ్మ మేలాయ గంగా మేలుగల్ల వాడ పాలాయనమ్మ బలమాయనమ్మ.
మాయమ్మ రాణి శంబాబు రాణి శంబాబు రాణి కరుణతోడు మా కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
స్వామి ఆహా పుట్టినది గంగాదేవి బుగ్గలేడి ఒడ్డున ఇప్పుడు మీలోన, పెరిగినది గంగాదేవి మేడమ్ములోన మేడమ్ములోన.
మాయమ్మ రాణి శంబాబు రాణి శంబాబు రాణి కరుణతోడు మా కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఏ గంగా గంగా నీకు శరణేతు గడియాగమ్మ. ఈ గంగా పాఠశాల ఉండని పూర్వకాలం నాడు దేవతల సంగతి మరి ఎట్టున్నానే? అలనాడు దేవాల దేవతల రాజాగరాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు అమ్మవారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ అమ్మవారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ పంచదేవతెల్లమ్మ పరమ కళ్యాణి పంచదేవతెల్లమ్మ పరమ కళ్యాణి ఎల్లమ్మ. బరిగత్త చేత బలిమొక చేత ఈరగోలక చేత విడమొక్క చేత అమ్మవారు ఉన్నటువంటి పద్మ ఒక చేత పద్మ ఒక చేతనైనా
రామ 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 రామ
అమ్మవారు ఎల్లమ్మ, దేవి ఎల్లమ్మ,
ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ గురుడా నా పంచదేవతలమ్మ అలనాడు ఒకవేళ కనుక రేణుక ఎల్లమ్మ దేవి ఏమంటా ఉన్నదమ్మా? అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి అలనాడు ఏమని మాటలు అంటున్నదైనా? ఒకవేళ కనుక రేణుక ఎల్లమ్మ అటువంటి కనుకనేమి కైలాసం లోపల లగ్గం ఒక్కటైంది నాద వెళ్ళి కాలేదమ్మా, లగ్గం ఒకటైంది నాద వెళ్ళి కాలేదు. అటువంటి కైలాసం లోపలికి వెళ్ళి అటువంటి వెళ్ళిపోయినరు. వెళ్ళిపోయిన వాళ్ళ ధరబడి లోపల వచ్చినారే. అడవి లోపల వారు వచ్చి ఉన్నటువంటి అడవి లోపల మట్టి మన పట్నం పుట్టింది. ఆ మట్టి వారు లోపల రేణుక ఎల్లమ్మ రేణుక ఎల్లమ్మ నుంచి నాడు ఒకవేళ జమదగ్ని గురుదేవుడు ఏమంటాడైనా, బాబా రేణుక ఎల్లమ్మ నాకు నలుగుట్ల నా వద్ద పేరు వచ్చింది, పది మందిల పరిసరాలమైంది. బాబా రేణుక ఎల్లమ్మ అడవి లోపల నాకు దగ్గర గురువును పట్టుకోని గురు ఉపదేశం పొందడానికి వెళ్ళిపోతున్న బాబా ఎక్కడన్నా వెళ్ళిపోయిన ఒకవేళ గురు ఉపదేశం పొందుకొని వచ్చిన తర్వాత ఆ యొక్క వేళ కనుకనేమి దైవమా నిన్ను వారు నాకు వెళ్ళి వెళ్ళిపోయినాడు జమదగ్ని గురుదేవుడు ముని మంత్రాలు కంటే వెళ్ళిపోయినమ్మా. ఆ ముని మంత్రాన్ని కంటే వెళ్ళిపోయినప్పుడు ఒకవేళ అటువంటి కనుక కార్తవీర్య మహారాజు ఆ యొక్క వేళ కనుక తల్లి కామధేను పిల్ల చింతామని ఒకవేళ బాణం సంధించినప్పుడు భూమి మీదకి వెళ్ళిపోతున్న దేని భూచక్ర బాణము అని పెట్టిన భూచక్ర బాణం పోతున్నాయి. కొండలు కొలగిరువన్నీ కోసుకున్నటువంటి భూచక్ర బాణమైనా అయ్యా ఇడికి దగ్గర కాచార వారి కింద కారణంలో పుట్ట మీద తపస్సు పట్టి ఉన్న జమదగ్ని గురుదేవుని ఎడమడొక్క లోపల బాణం పడతా ఉన్నది ఓయమ్మాలారా, బాణం పడతా ఉన్నది ఓయమ్మాలారా.
కారు నెల్ల పుట్ట మీద కాంతార మర్రి కింద అటువంటి పుట్ట మీద అటువంటి తపస్సు జమదగ్ని గురుదేవులు కూడా ఒక బాణం పడుతూ ఉన్నది.
రామ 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 ఓ రామ
పోలేక బాణం బర్లాడుతుంది,
ప్రాణము పొరలాడుతుంది.
రాలేక అవతారం అమ్మ రామ రామ రామ. జగదల్లాడుతున్నది రామ రామ.
రామ ఓ రామ
అమ్మవారి ఎల్లమ్మ పంచదేవత,
రామ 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 ఓ రామ.
అమ్మవారి ఎల్లమ్మ గోదావరి ఎల్లమ్మ. పుట్ట మీద తపస్సు అంటే జమదగ్ని గురుదేవుడు ఎప్పుడైతే బాణం దిగబడ్డదో ఆ బాణమైన ఒకవేళ కనుక ఎక్కడటువంటి అమ్మవారి ఎల్లమ్మ పండుకున్న పక్క లోపల రెండు కాలంటున్నాయమ్మ ఎల్లమ్మ, ముండకాలు అంటూ ఉంది ఎల్లమ్మ.
ఎల్లమ్మ
పని మీద వచ్చినట్టు కలగంటే ఉన్నాయి. అయ్యో ప్రాణనాథ ప్రాణనాథ, ఇక ఏ పాలివాడిని ప్రాణము తీసిన, ఏ పాలివాడిని ప్రాణము తీసే నిన్ను శత్రులెవరు పట్టినారు శత్రులెవరు పెట్టినారు రామ రామ. ఇక ఏ పాలివాడిని ప్రాణము తీసిన అయ్యో ప్రాణనాథ ప్రాణనాథ. అమ్మవారి ఎల్లమ్మ గోదావరి ఆ తల్లి వాళ్ళ కోసం ఉన్నది ఎల్లమ్మ. అలనాడు ఎప్పుడు నాదుడు జమదగ్ని గురుదేవుడు బావారేణుక ఎల్లమ్మ అటువంటి వెనకలేమి దైవమా. సత్యాన బాణం తీసుకొని వస్తాడు వచ్చిన దాన్ని వేసి కూర్చుంటున్నాడు జమదగ్ని గురుదేవుడైనా. అమ్మవారి ఎల్లమ్మ కైలాసం వెళ్ళిపోయింది. ఒకవేళ తల్లిదండ్రి తోటి సత్యాన బోరాన్ని సెలవు తీసుకొని సత్యాన బోరం తయారు చేసుకొని అమ్మవారి ఎల్లమ్మ తల్లి ఎల్లేనా దేవి ఎల్లేనా, అమ్మవారి ఎల్లమ్మ తల్లి ఎల్లేనా దేవి ఎల్లేనా. తల్లి ఎకరాని కొండాలు ఎక్కిపోతుంది ఎక్కిపోతుంది.
ఇక దిగరాని కొండలు తల్లి దిగుతుంది రేణుకెల్లమ్మ. అమ్మవారి ఎల్లమ్మ లోపల వెళ్ళిపోతూ ఉండగా గండ దీపం పెట్టి పన్నెండామని వెలుగులు అందుతున్నాయి. బోనం మీద ఉన్న గండ దీపం వెళ్ళిపోయి కంచు కుప్పల గోడ లోపల పడుతున్నాయి. అమ్మా కంచు కుప్పల గోడ కార్తీకుడు కళ్ళ చూడబట్టనా. బాబా రేణుక ఎల్లమ్మ నీ భర్తను చంపితే సచ్చిన భర్తను లేపుకోవడానికి సత్యానుభవం తీసుకువస్తున్నావా? ఇప్పుడే అటువంటి కనుక నీ సత్యానుభవం అపశకునం చేసి నిన్ను సట్టు రేవులను ముందు పంపిస్తానని చెప్పి అమ్మవారు ఎల్లమ్మకు వేరే వచ్చిన సత్యానుభవం అంతా చేసిండు. ఎంగిలైన బోనము తీసుకొని అమ్మవారు ఎల్లమ్మ తల మీద పెట్టుకొని ఏ చెట్టు కింద ఉన్నాడో అడవి లోపల పోయినటువంటి నానాథుడు ప్రాణేశ్వరుడు ఏ దారి ఉన్నాడు అని చెప్పి అడవి లోపల కాంచాల మరి కింద కారు నెల్ల పుట్ట మీద ముర్ర ముర్రంట మొలుగుతున్నాడమ్మా. గిలగిల వరకు వచ్చి నాదరి మీద పడతా ఉంది ఎల్లమ్మ, నాదరి మీద పడతా ఉంది ఎల్లమ్మ. ఇక ఎల్లమ్మ బాబా ఎల్లమ్మ, దూరం ఉండు దూరం ఉండు రేణుకా, నన్ను ముట్టరాకే మా ఎల్లమ్మ. బాబా రేణుకా ఎల్లమ్మ ఎల్ల పసల కాడి పిల్లలు చూసుకొని నా ప్రాణం తీయదలుస్తున్నావమ్మా. అయ్యయ్యో ఒకవేళ బామా రేణుకా ఎల్లమ్మ నన్ను నువ్వు చేసుకొని ఏమి సుఖపడలేదు, నిన్ను నేను చేసుకొని ఏమి సుఖపడలేదు. నన్ను నువ్వు చేసుకున్నందుకు నిన్ను నేను చేసుకున్నందుకు నీకు ధనము కావాలన్నా, ధాన్యం కావాలన్నా, మిద్దెలు కావాలన్నా, మేడలు కావాలన్నా, ఏమి కావాలన్నా కోరుకోవే బామా. నాదా ప్రాణేశ్వర, ధనం ఉండి ఎవరి పాలు, ధాన్యం ఉండి ఎవరి పాలు, మిద్దెలుండి ఎవరి పాలు, మేడలుండి ఎవరి పాలు. ఒక పెళ్లికి అయినా, పేరంటానికైనా, నోముకైనా, వ్రతానికైనా గిట్లనే పది మంది కూర్చున్న దగ్గర నీ మెడలో పరముద్రాల బంగారం మంది నీకు మిద్దెలను నీ మేడలను నేను ఎవరు. నీ గర్భాన పుట్టిన వాళ్ళు కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అంటే నేను ఏమంటే చెప్పాలనుకోని వంశము తరిమ నాకు కొడుకులు బలగమెత్తి మాడ ఆడపిల్లలు నాదో. అయ్యయ్యో ప్రాణేశ్వర ప్రాణనాథ, అలనాడు ఒకవేళ కనుకనేమి నలుగురు కొడుకుల ఒక్క ఆడపిల్లని ఒకవేళ కనుకనేమి సంతానం ఇచ్చిండు.
పిక్కలలో ఉన్న ఐదు మామిడి ఫలములు తీసిండు. ఒకవేళ ఎల్లమ్మ లోపల పెట్టిండు. అలనాడు ఒకవేళ బాబా లోపల బాణం ఉందమ్మా, బాణం కొంచెం ఒకవేళ ఐదు దోషులు రక్తం ఉన్నప్పుడు.